Power star సినిమాల్లో ట్విస్టు. మాట నిలబెట్టుకున్న power star pawan kalyan. Pawan kalyan సినిమాలు ఇప్పట్లో పూర్తి కావు, అవి విడుదల కావు అంటూ చాలా రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కానీ అది తప్పని నిరూపించే పనిలో బిజీ అయిపోయాడు పవర్ స్టార్. ఒకప్పుడు సినిమాలను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చేస్తున్నాడు. ఇప్పటికే ఆలస్యం అయింది, ఇక అస్సలు లేట్ చేయొద్దని ఓ నిర్ణయానికి వచ్చేశాడు ఆయన. అందుకే వరుసగా డేట్స్ ఇచ్చేస్తున్నాడు. ఇప్పటికే హరహర వీరమల్లు పూర్తయిపోయింది. ఇప్పుడు ఓజీ వద్దు. ఆయన అప్పుడంటే అధికారం లేదు కాబట్టి సినిమాలు చేశారు గానీ ఇప్పుడు ఎక్కడా కుదురుగా ఉంది. పైగా ఆయన డిప్యూటీ సీఎం కూడా. ఇలాంటి టైంలో సినిమాలు ఊహించలేం అనుకున్న వాళ్ళు షూటింగ్కు వచ్చి సమాధానం ఇస్తున్నారు. తాజాగా తన సినిమా కెరీర్పై ఎవ్వరూ ఊహించని ట్విస్ట్ ఇచ్చారు పవర్ స్టార్. ఆయన డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుంచి pawan kalyan సినిమాలకు గుడ్ బై చెప్పినట్లే. సెట్స్ పై ఉన్న సినిమాలు పూర్తి చేసినా అదృష్టమే. ఆయన ఉన్న బిజీకి సినిమాలు చేయడం కష్టమే అనే కామెంట్స్ బాగా వినిపిస్తున్నాయి. పవన్ కూడా తరచుగా తనకు సినిమాలంటే పెద్దగా ఆసక్తి లేదని, కేవలం డబ్బు కోసమే నటిస్తున్నానని చెప్పుకొచ్చారు. దీంతో ఆయన రిటైర్మెంట్ ఖాయమేనని అనుకున్నారంతా. కానీ అంతలోనే ట్విస్ట్ ఇచ్చారు పవర్ స్టార్. ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు డబ్బులు అవసరం ఉన్నన్ని రోజులు సినిమాలు చేస్తున్నట్టు క్లారిటీ ఇచ్చారు. జనసేనాని ఓ రాజకీయ పార్టీని నడపడం అంత ఈజీ కాదని, అది పెద్ద హెడేక్ అన్నారు పవన్. దానికి డబ్బులు కూడా కావాలని, తనకు వేరే వ్యాపారం లేవని, తనకు డబ్బులొచ్చేది కేవలం సినిమాల నుంచి కాబట్టి ఇకపై కూడా నటిస్తున్నానని క్లారిటీ ఇచ్చారు పవన్. పార్టీ నడపాలంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే సినిమాలు చేయాలి. మరో ఆప్షన్ లేదంటున్నారు ఆయన. చెప్పినట్లుగానే వీరమల్లు పూర్తి చేసిన పవన్. దాదాపు ఏడాదిన్నర తర్వాత ఈ సినిమా షూటింగ్ మొదలైంది. pawan kalyan కూడా రెండు వారాల పాటు డేట్స్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాదు జూన్, జూలై నెలల్లో ఉస్తాద్ భగత్ సింగ్ను పూర్తి చేయాలని యోచిస్తున్నారు పవన్. ఈ లెక్కన తర్వాత కూడా పవన్ నుంచి సినిమాలు ఊహించొచ్చు. మొత్తానికి నో రిటైర్మెంట్ అంటున్నారు power star pawan kalyan.